ఫస్ట్ మహిమ రావాల్సింది ఎవరికి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారికి. తండ్రి అయిన దేవునికి మొదట రావాలి, ప్రభు అయిన యేసుక్రీస్తుకు రావాలి కదా, పరిశుద్ధాత్మ దేవునికి రావాలి. తర్వాత ఆయన ద్వారా మనకు వస్తుంది. ఆయన ద్వారా ఇప్పుడు బోధకులు ఏమైంది, దేవుడు వరాలు పొందుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు మహిమ వస్తే దేవునికి వచ్చినట్టే అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఇది గుడ్డితనము. ఎందుకంటే ఏకత్వము ఒక్కటే అనగానే అందరు ఏకత్వంలో నిలబడాలి. Praise the lord. నా ద్వారా ఆయనకి మహిమ వస్తుందా? రావడం లేదా? కొంతమంది భక్తులు మనలో ఉండి మనతోనే పరిశుద్ధాత్మ దేవుడు డివైడ్ చేసి, సంఘాన్ని డివైడ్ చేసి నీకు నాకు, నాకు నీకు అనే పదాన్ని మధ్యలో పెడతారు. అందుకని ఒక్కటే అనగా అందరిలోనూ అహరోణమై అంటే ఆ మరలా చదువుదాం. అందరికీ నీ తండ్రిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికి పైన ఉన్నవాడు, అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు. అయితే అందరిలో ఆయన ఎలా ఉండగలడు? కుమారునిలోనే ఆయన ఉండాలి కదా అంటే కుమారుని ద్వారా మనలో ఆయన రాగలడు, మనలో నివసించగలడు. Praise the lord. అయితే ఆ కుమారునికి మహిమ తెస్తున్న వారందరిలో ఆయన ఉంటాడు.